జీవము గల దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై తన్ను తాను బయలుపరుచుకుని తానెవరో తెలియజేసి మోషేని మరి ప్రజల్ని బయటికి తీసుకొని రమ్మని పురమాయిస్తున్నాడు. ఆ పురమాయింపులో మోషే కొంచెం అడ్డం చెప్పాడు. ఓసారి అన్నాడు, నేను నోటి మాంద్యం గలవాడినని, అంతకు ముందేమో అసలు వాళ్ళు నన్ను నమ్మరు, నా మాట వినరు అని. దేవుడు మోషే చెప్పిన వాటన్నిటికీ సమాధానాలు చెప్పుకుంటూ వచ్చాడు. చివరికి 3 సూచనలు కూడా మోషేకి అనుగ్రహించాడు దేవుడు. మామూలుగా వాళ్ళు మాట వినే రకాలు కాదు, ఆ సంగతి నాకు కూడా తెలుసు కాబట్టి ఇదిగో ఈ ఆశ్చర్యమైన కార్యాలు వాళ్ళ ఎదుట నువ్వు చేయి, వీటిని బట్టి వాళ్ళు నీవు నన్ను తెలుసుకున్నావని, నా ద్వారానే పంపబడ్డావని నమ్ముతారు అని 3 విధములైన సూచనలు ఇచ్చాడు. మొట్టమొదటిది, నీ చేతిలోనిది ఏమిటి అని ప్రభు అడిగాడు. ఇది కర్ర, గొర్రెల్ని తోలే కర్ర అన్నాడు. దాన్ని నేలను పడవేయమన్నాడు. పడవేసినప్పుడు ఆ కర్ర పామైంది. అది పాము అవటం చూసి మోషే భయపడి అక్కడి నుంచి పారిపోవటానికి మొదలుపెట్టాడు. వెంటనే దేవుడు చెప్పాడు, పారిపోవద్దు, ఆ పాము తోక పట్టుకోమన్నాడు. అది ఎప్పుడైతే పట్టుకున్నాడో అది మళ్ళీ కర్ర అయింది. తర్వాత ఇది ఒక సూచన. రెండవది, నీ చెయ్యి రొమ్మున ఉంచుకోమన్నాడు. ఆ చెయ్యిని అతను రొమ్మున ఉంచుకున్నప్పుడు అంతకుముందు బాగున్న చేతికి తెల్లని కుష్టు వచ్చేసింది. తెల్లని కుష్ఠం వచ్చి ఆ చెయ్యి ఎండిపోయింది. గమనించాడు. దాన్ని వెలుపడికి తీసినప్పుడు అలాగైంది. రొమ్మునుంచుకొని తీశాడు, తెల్లని కుష్టు వచ్చేసింది. మళ్ళా దేవుడు చెప్పాడు, మళ్ళీ నీ చేతిని నీ రొమ్మును ఉంచుకోను. మళ్ళీ ఉంచుకున్నాడు. మళ్ళీ తీసినప్పుడు ఆ కుష్టు లేదు, చేయి నీట్గా ఉంది. సో మొదటి దాన్ని బట్టి వాళ్ళు నీకు లోబడకపోతే రెండో దాన్ని బట్టి నీ మాట వింటారు. ఒకవేళ దీనికి కూడా వాళ్ళు ఒప్పుకోకపోతే నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏరు ఉంది కదా, నది, ఆ ఏటి నీళ్లు కొన్ని తీసుకొని పొడి నేల మీద పోయి, ఏటిలోంచి నువ్వు తీసిన నీళ్లు పొడి నేల మీద పోసినప్పుడు ఆ నీళ్లు రక్తం అవుతాయి. కాబట్టి మొదటి సూచనను బట్టి వినని వాళ్ళు రెండవ దాన్ని బట్టి వింటారు, రెండవ దాన్ని బట్టి వినని వాళ్ళు మూడవ దాన్ని బట్టి వింటారు. మొత్తం మీద నీ మాట వాళ్ళు వింటారు, నమ్ముతారు, నువ్వు వెళ్ళొచ్చు అని ఈ 3 విధములైన సూచనలను అతనికి ఇచ్చి దేవుడు అతన్ని వెళ్ళమని ప్రేరేపిస్తాడు. తర్వాత మోషే అంటాడు, దేవా, నేను ఫస్ట్ నుంచి అలాగే నువ్వు నన్ను పిలిచినప్పటి నుంచి నోటి మాంద్యం కలిగిన వాడిని, నాకు అంత మాటల్లో నేర్పుతనం లేదు, కాబట్టి నేను ఇందుకు తగిన వాడిని కాదు అని మళ్ళా మొదలు పెడతాడు.
తర్వాత దేవుడు ఒక మాట అంటాడు, నరునికి నోరిచ్చిన వాడెవడు అని. అక్కడ వికలాంగుల్ని నిర్మించిన వాడిని కూడా నేనే అని మాట్లాడతాడు. అదొక అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం. అవిటి వాళ్ళు ఎలా వచ్చారు, అవిటి వాళ్ళని ఎవరు చేశారు అలాగా అంటే దాని విషయంలో కూడా నా ఇన్వాల్వ్మెంట్ ఉంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత మళ్ళా అడ్డు చెప్తాడు, దేవా నువ్వు పంపదలిచిన వాడినే పంపు అన్నప్పుడు దేవుడు కోప్పడతాడు. కోప్పడి, ఎందుకు మాట కష్టంగా ఉందని నువ్వు వెనకడుగు వేస్తావు? నీ అన్నైన అహరోను లేడా? అతడు నీ మాటలను బట్టి, నిన్ను బట్టి అతను సంతోషిస్తాడు తన హృదయం మందు. నేను అతనికి నిన్ను ఏర్పాటు చేస్తాను, నీవు అతనికి దేవుడిగా ఉంటావు, అతడు నువ్వు ఏం చెప్పాలనుకున్నావు అతనికి చెప్పు, అతను ఫరోకు చెప్తాడని ఇద్దరిని తోడు చేసి పంపిస్తాడు. తర్వాత వాళ్ళందరినీ మోషే బయటికి తీసుకొని వస్తాడు. అదంతా మీకు నిర్గమకాండంలో చదువుకుంటే తెలుస్తుంది. ఇక్కడ మనం ఈరోజు తెలుసుకోవాలనుకున్న పాయింట్ ఏంటంటే, దేవుడు మోషేకి ఇచ్చినటువంటి మూడు విధములైన సూచనలు. మొదటి సూచన, తన పని కొరకు దాసుని పిలిచి ఆ దాసుని చేత దేవుడు చేయమన్న మూడు పనులు, దేవుడు చేయించిన మూడు పనులు, లేకపోతే చేయమని ఆజ్ఞాపించిన మూడు పనులు. ఈరోజు మనల్ని కూడా దేవుడు లోకంలో నుండి వేరుపరిచాడు, ప్రత్యేకించాడు. ఈ మూడు విషయాలు భౌతికంగా తీసుకుంటే అవి వాళ్ళ ముందు చేయమన్న సూచనలానే అనిపించవచ్చు. కానీ కొంచెం డీప్గా వాటి గురించి ఆలోచిస్తే మన ఆత్మీయ జీవితానికి ఏమైనా లింక్ ఉందా ఆ మూడు సూచనలతో అంటే, అందులో కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. వాటిల్లో మొట్టమొదటిది, నీ చేతిలోనిది ఏమిటి అని దేవుడు మోషేని అడిగాడు. ఇది నా చేతిలో ఉన్నది గొర్రెల కర్ర, గొర్రెల్ని దోలే కర్ర అన్నాడు. దాన్ని నేలను పడవేయి అన్నప్పుడు అది పాము అవటం, తోక పట్టుకోవటం, అది దానివల్ల నువ్వు ఆ ప్రజల్ని బయటికి తీసుకొని వస్తావు అన్నాడు. ఒక చిన్న మాట, ఇప్పుడున్న రాజ్యాల్లో అగ్రరాజ్యం అమెరికా. అమెరికా ప్రెసిడెంట్ అంటే ప్రపంచంలోని అందరూ అన్ని దేశాల రాజులు గౌరవిస్తారు, అన్ని దేశాల నాయకులు గౌరవిస్తారు. అదొక అగ్రరాజ్యం. దాని అవసరత మిగిలిన రాజ్యాలకు ఉంది కనుక దాన్ని కొంచెం సన్మానిస్తారు, గౌరవిస్తారు. అప్పటి కాలంలో ఈజిప్టు నెంబర్ 1లో ఉన్న పొజిషన్, నెంబర్ 1లో ఉంది అది. కాబట్టి దాని నాయకుడైన ఫరో దగ్గరికి వెళ్ళి దాదాపు లక్షలాది, 6 లక్షల కాల్బలం అంటే విడిగా చిల్లర మల్లర చూసుకుంటే 10 నుంచి 12 లక్షల వరకు విస్తారమైన జన సమూహం. అంతమంది జన సమూహాన్ని గొర్రెల్ని దోలే ఒక చిన్న చేతి కర్రతో ఎలా బయటికి తీసుకురాగలడు? సాధ్యమేనా అంటే నిజంగా సాధ్యమే అయ్యింది అది. అంతకుమించి మోషే మందుగుండు సామాగ్రి తీసుకెళ్ళలా, తన దగ్గర లేని అదనపు విషయాలు ఏవో తీసుకొని వెళ్ళలా.
తన దగ్గర ఉన్నది గొర్రెలను దోలే చేతికర్ర. ఆ చేతికర్రతోనే వెళ్ళి అన్ని అద్భుతాలు చేసుకుంటూ ప్రజల్ని వాగ్దత్త దేశానికి నడిపించాడు. ఇదంతా మనకు తెలిసిన సంగతే. స్తోత్రం చెప్పండి. దేవుడు నిన్ను వాడుకొనదలుచుకున్నప్పుడు, నిన్ను దీవించాలనుకున్నప్పుడు, దేవుడు నీ చేత తన పరిచర్య చేయించాలనుకున్నప్పుడు, నీకు అది కావాలి ఇది కావాలని కష్టతరమైన క్లిష్టమైన విషయాలు ఏవో నీ నెత్తిన పెట్టడు, రుద్దడు. నీ దగ్గర ఏముందంటాడు. నా దగ్గర ఇది ఉంది ప్రభు అంటే ఆ ఉన్నదే చాలు, నువ్వు పద, నేను నిన్ను వాడుకుంటాను అంటాడు. నీ దగ్గర అది లేదు కనుక పనికిరావు, నీ దగ్గర ఇది లేదు కనుక పనికిరావు, నీ దగ్గర ఆ టాలెంట్ లేదు కనుక పనికిరావు, నీ దగ్గర ఇవి లేవు కనుక పనికిరావు, నీ దగ్గర డబ్బు లేదు కనుక పనికిరావు, నీ దగ్గర మంచి ఐశ్వర్యం లేదు కనుక పనికిరావు, మంచి జ్ఞానం లేదు కనుక పనికిరావు, మంచి గ్లామర్ లేదు కనుక పనికిరావు, నువ్వు కురూపిగా ఉన్నావు కనుక పని, ఇవన్నీ ఏం చెప్పడు ఆయన. నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఉన్నదే చాలు, దాంతోనే నేను వాడుకొని చేయాల్సిన పనులన్నీ చేయిస్తానంటాడు ఆయన. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన చేతిలో ఉన్నది శ్రేష్టమైందా, విలువైందా, ఉపయోగపడేదా అన్నది కాదు. నీ చేతిలో ఉన్నది గొర్రెలను దోలే కర్ర అయినా ఆ కర్రని కూడా రాజుని శాసించి రాజ్యాన్ని వణికించి నువ్వు చేయాలనుకున్న కార్యాన్ని చేయడానికి దేవుడు దాన్ని వాడుకుంటాడు. ఇక్కడ మన చేతుల్లో ఉండే ఆయుధాలు కాదు ముఖ్యం, మనకు తోడై ఉండాల్సిన దేవుడు ముఖ్యం. Praise the Lord, హల్లెలూయా. మనకు తోడై ఉండాల్సిన దేవుడు ముఖ్యం. దేవుడు ఒక్కడు తోడై ఉంటే చాలు. దేవుడు నీకు తోడై ఉండి నీ పక్షంగా ఉండి నీతో నడిస్తే చాలు. నీ దగ్గర ఉన్న కొంచెమే విస్తారమవుతుంది. గొప్ప గొప్ప కార్యాలు సాధించడానికి నీ దగ్గర ఉన్న కొంచెమే వాడబడుతుంది. ఎందుకంటే నీకు దేవుడు తోడై ఉన్నాడు. ఉండాల్సిన నీకు తోడై ఉంటే జరగాల్సిన కార్యం అదే జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఫస్ట్ నుంచి కూడా నేను నమ్మింది అదే, నేను ఫాలో అయింది అదే. శాంతినగర్లో నేను పరిచర్య మొదలుపెట్టినప్పుడు, అది మున్సిపల్ కాలనీ పక్కన ఉంటుంది, స్లమ్ ఏరియా, సరైనటువంటి సదుపాయాలు ఉండవు. అలాంటి ప్రదేశంలో నేను పరిచర్య మొదలుపెట్టాను. నాకున్న ధైర్యం, విశ్వాసం ఏంటంటే, నేను ఏ కాలనీలో ఉన్నానో, ఏ ఏరియాలో ఉన్నానో, అది స్లమ్మా లేకపోతే అఫీషియల్ ఏరియానా ఇవన్నీ కాదు. దేవుడు నాతో ఉంటే చాలు, అది మురికి వాడైనా సరే అక్కడ దేవుడి కార్యం జరుగుతుంది అని నమ్మా. ఆయన నాతో ఉండాలి, మెయిన్ అది. ఆయన నా పక్షంగా ఉండాలి, ఆయన నాతో ఉండాలి. ఆయన నాతో ఉండాలంటే ఆయనకి అనుగుణ్యంగా నేను అడుగులు వేయాలి, ఆయనకి అభ్యంతరకరంగా నడుచుకోకుండా జాగ్రత్త పడాలి అని నమ్మా.
దాన్నే అనుసరించా. ఆశ్చర్యం, ఆ శాంతినగర్ వీధుల్లో ఆఖరికి మందిరం ఫుల్ అయిపోయి ఆ వీధుల్లో కూడా పందిళ్ళేసి, బజార్లలో పందిళ్ళేసి, ఆ పందిళ్ళలో కూడా పరిచర్య. మురికి కాలువల పక్కన సహజంగా ధనవంతులు, అఫీషియల్స్ అక్కడ రావడానికి ఇబ్బంది పడతారు. కానీ ఆశ్చర్యం, ఏ ఫీలింగ్ లేకుండా వచ్చి అక్కడే కూర్చొని ప్రభు బలలో చేయేశారు, దేవుణ్ణి మహింపరిచారు. ఆయన ఉన్నాడు, అయిపోయింది. అక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. ఈ ఉన్నదాన్నే ఆయన పరికొరకు వాడుకొని జరిగించాల్సిన కార్యం జరిగిస్తాడు అని. ఇలాంటి దానిలోనే మరి వేల వేల ఆత్మల్ని రక్షణలోకి నడిపించుకుంటా ఉన్నాడు ఆయన. ప్రతి వారం రక్షణలోకి నడిపిస్తానే ఉన్నాడు ఆత్మల్ని. ప్రతిరోజు ఎంతో కొంతమంది రక్షణ పొందేటట్టు దేవుడు చేస్తానే ఉన్నాడు. ఎక్కడెక్కడి ఊళ్ళో, ఎక్కడెక్కడి ప్రాంతాల్లో, ఎక్కడెక్కడి దూరాలు అన్నిటినీ పక్కన పెట్టేసి పరుగులెత్తుతా ఉండేటట్టు చేశాడు ఆయన. దేవుడు ఒక్కడు నాకు తోడై ఉంటే చాలు, నాకున్న జ్ఞానం కొద్దిదే అయినా సరే ఆయనే నాకు జ్ఞానమై నడిపించువాడై ఉంటాడు. బైబిల్ ట్రైనింగ్ చేయాలని నేను. కొంతమంది ట్రైనింగ్ చేసి మేమంతా, మేము ఇంత, మేము పుట్టింగులం, మేము పిల్లర్లం, మేము అది ఇదని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. ఎవడు గొప్పవాడిది. పరిశుద్ధాత్మ దేవుని పాదాలు, భక్తిపరులు, ఆత్మీయులైన దైవజనుల ఆత్మీయ సహవాసం, ఇవే నా బైబుల్ ట్రైనింగ్. పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ గ్రంథం, దానికి సంబంధించినటువంటి సంగతులు, ఎవరెవరు ఏమేమి విషయాలు రాశారు, భక్తులందరి అనుభవాలు ఏంటి, మంచి మనస్సాక్షితో లేఖనాన్ని ఎలా నిర్వచించుకోవాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బైబిల్ గ్రంథం చదివాను. దాంతోపాటు దానికి సంబంధించిన గ్రంథాలు కూడా స్టడీ చేశాను. Praise the Lord. ఇప్పటికీ చదువుతూనే ఉన్నాను. పర్టికులర్గా వెళ్ళి ఒక దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ పొంది 3 సంవత్సరాల్లోనో 6 సంవత్సరాల్లోనో 2 సంవత్సరాల్లోనో వెళ్ళి ఎవరి దగ్గర కూర్చోవాలి. ఎందుకంటే కూర్చో బాబు, వెళ్ళి కూర్చో, ట్రైనింగ్ చేయని చెప్పాల ఆయన. నీ దగ్గర ఏముంది అన్నాడు. కొంచెం అవగాహన ఉంది అన్నాను. దాన్నే ముందు తీసుకెళ్ళి వాడటం మొదలుపెట్టు అన్నాడు. ఆ కొంచెం నాకున్న కొద్దిపాటి అవగాహనతో ఎదుటి వాళ్ళకి యేసుక్రీస్తుని గురించి ప్రకటించడం మొదలుపెట్టాను. తర్వాత ఇంకా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి, వాటికి సమాధానాలు ఇస్తూ ఉన్నాడు. ఈ రోజుకి దేవుని మహాకృపను బట్టి విస్తారమైన పని జరగడానికి కృపనిచ్చాడు ఆయన.
దీనికోసం స్పెషల్గా ట్రైనింగ్ కోసం నేనేం టైం కేటాయించలా. ఒక పక్క నేర్చుకుంటూనే మరో పక్క బిడ్డలకు నేర్పటం అనేది సాధన చేశాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే దేవుని సేవలో అయినా, ఎందుకంటే ఈ ఉపదేశాన్ని సేవకులు కూడా వింటారు. నా ఉపదేశాన్ని విమర్శకులే కాదు, నన్ను ఎంతో ప్రేమించే దైవజనులు కూడా ఉన్నారు, దైవజనులు ఉన్నారు. నేను యేసును ప్రకటించి నాలుగు ఆత్మల్ని పాపము నుండి రక్షణలోకి నడిపిస్తున్నానా, నరకం నుండి కాపాడుతున్నానా లేదా? రక్షణలోనికి వచ్చిన వాళ్ళు ఆత్మీయంగా ఎదుగునట్లు వారిని భక్తికి ప్రోత్సహిస్తున్నానా లేదా? లోకానుసారులైన వ్యక్తుల్ని ఆ లోకానుసారత నుంచి ప్రక్కకు తీసి దేవునితో అంటు కడుతున్నానా లేదా అన్నదే నాకు ముఖ్యం. ఇక కోన్ కిస్కా బ్యాచ్ ఎన్ని మాట్లాడుకున్నా I don't care. Cone కిస్కా అని ఆపా, తర్వాత మీరు పూర్తి చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చేసే పని దేవుని ఎదుట సరిగ్గా ఉందా లేదా అది. రెండవది, మోషేతో ఏమన్నాడు? నేను నీకు తోడై ఉంటానన్నాడు. ఆయన ఒక్కడు మనకుంటే చాలండి, దేవుడు మనకుంటే చాలు. నీకు కావాల్సిన శక్తి, జ్ఞానం, వివేకం అన్నీ ఆయనే చూసుకుంటాడు. చూసుకోడు ఆయన కూడా చేయలేని ఉన్నాయా? ఇవ్వలేని ఉన్నాయా? ఏమీ లేవు. ఎవరూ కృంగిపోవాల్సిన అవసరం లేదు. శాలేమనలాగా నేను పాడలేను, శాలేమనలాగా మాట్లాడలేను. ఏడిశారు. నా పాట నా మాట ఏడుంది? యేసయ్య చేతిలోకి వచ్చిన తర్వాత ఆయన నాకు తోడై ఉంటే ఆ పాటకు జీవం వచ్చింది, ఆ మాటకు జీవం ఆయన ఇచ్చాడు. ఆయన ఇవ్వకపోతే ఏడ నుంచి వస్తుంది? అంతా ఆయన చేతుల్లో ఉంది. నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా వెతుక్కునేది, భయపడేది ఆయన సన్నిధికే. ఆయన నుండి ఎక్కడ విడబడతానని ఒక భయం, మెయిన్ భయపడేది దానికి, ఇంకా దేనికి భయపడను. ఆయన నాతో ఉన్నంత వరకు ఎదురు లేదు ఇక నాకు. నీ చేతిలో ఏముంది? నా చేతిలో ఇదే ప్రభా, గొర్రెలు దోలేకర్రా. అవునా కదా? ఆ కర్రతోనే వాళ్ళని తీసుకొచ్చాడు లేదా? ఒకసారి చెప్పండి. ఏందబ్బా కర్రలో అంత శక్తి? కర్రలో ఏం లేదు. ఆ పక్క మోషే చేతిలో కర్ర ఉంటే ఈ పక్క ప్రభువు ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉంటే పనికి రానిది కూడా నీకు పనికి వచ్చింది అంతే. అందుకే ముందు ఆయన చూసుకోండి. ఆయన నీతో ఉన్నాడో లేదో ఒక్కడ చూసుకోను. ఆయన ఉన్నాడు అనుకో, ఏముంది నా దగ్గర ఇదే కదా అన్న ఆ ఇదినే, ఆ కొంచెమే ఎంత చేస్తాడో చూడు.
ఎలీషా దగ్గరికి ప్రవక్త భార్య వచ్చింది. భర్త చనిపోయాడు, పిల్లలయ్యా అప్పుల పాలయ్యాను, అప్పుల వాళ్ళు వచ్చి భయపెడుతున్నారు, పిల్లల్ని దాసులుగా పట్టుకొని పోయేటట్టున్నారయ్యా, దైవజనుడా నన్ను ఏం చేయమంటా ఉంది. అప్పుడు ఎలీషా ఏమన్నాడు? పొలం పనికి పోమ్మా, మిరపకాయలకి పో అన్నాడా? పత్తి కూలికి పో అన్నాడా? రైస్ మిల్లుకి పో అన్నాడా? జాబ్ చేసుకో అన్నాడా? నీ దగ్గర ఏమన్నా ఉందా? ఏముంది అన్నాడు. ఏమీ లేదు, ఇంట్లో నూనె కొంచెం ఉంది కుండలో, అంతే చాలు. నీ ఇంట్లో పాత్రలను ఒక దగ్గర పెట్టు, ఇతరులను అడిగి కూడా అరువు పాత్రలు తెచ్చుకోమన్నాడు. తెచ్చుకుంది అంది. పక్కన ఇళ్ళకి పోయి కూడా పాత్రలు తెచ్చుకుంది. మొత్తం పాత్రలతో నింపేసేయమన్నాడు ఇంటిని. నింపేసింది. లోపలికి పోయి నీ పిల్లలు నువ్వు లోపలికి పోయి లోపల తలుపేసుకొని గడి వేసుకోమన్నాడు. లోపలికి వెళ్ళి తలుపేసేసుకున్నాడు. వెళ్ళిన తర్వాత ఇలా చేయి, ఏ కుండలో కొంచెం నూనె ఉందన్నావో ఆ నూనెనే ఒక్కొక్క పాత్రకు నింపమన్నాడు. ఆయన చెప్పినట్లుగా అన్నీ చేసి వెళ్ళి ఆ కొంచెం నూనె ఉన్న కుండ తీసుకొని మిగిలిన పాత్రలో పోయటం మొదలుపెట్టింది. కుండ జీవజలంలాగా నూనె పోస్తానే ఉంది, వస్తానే ఉంది నూనె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దగ్గర ఏముంది? నీ దగ్గర ఉన్నదేమిటి అన్నాడు మోషేతో ప్రభు. ఇక్కడ ప్రవక్త ఏమన్నాడు? నీ దగ్గర ఏమన్నా ఉందా? నూనె ఉంది. చాలు పో, ఆ కొంచెం నూనె చాలు పో. ఏలియా సారెపతు విధవరాలతో అన్నాడు, నీళ్లు తీసుకురామ్మా అన్నాడు. తేటానికి పోతుంది. ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకుని రా అన్నాడు. తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె తప్ప ఏం లేదయ్యా. ఆ ఉన్నదానిలోనే కాస్త తీసుకొని రా, కరువు కాలం తీరిపోయేంత వరకు తొట్టిలో పిండి తరగదు, బుడ్డిలో నూనె తరగదు పోమ్మా అన్నాడు.